నారాయణ. నారాయణ, ఎన్ని సంవత్సరాల పాటు చేస్తున్నావు ఈ పని? ఇరవై సంవత్సరాలు. అంటే ఏంటి ఇది?
ఇది ఓకే
దేనికి? ఇటుక బద్దలు ఓకే.
ఓకే.
అవునా? ఈ కొబ్బరి బండాలు కాదు.
అమ్మ వ్యాపారం.
ఇదేంటి?
కోడి
కోడి పిల్లలు. ఈ కోడి పిల్లకి ఎంత పడుతుంది ఒకటి?
మూసుకో. రెండు వందలు.
రెండు వందల రూపాయలు. రెండు వందలు. ఇది
ఇది అదే రేటు.
ఇది చాట అంటే బియ్యం, బియ్యం ధాన్యం ఇది ఎంత పడుతుంది?
చేత దాని
వంద రూపాయలు. ఓకే. ఫిక్స్డ్. అవునా? ఎన్ని సంవత్సరాలు పాటు చేస్తున్నావు?
ఇరవై.
ఇరవై. దానా ఇదేంటమ్మా
దాని దాని వేసుకోండి. గాజ దాని వేసి గాజ దాన్ని వేసుకో.
ఇది? ఇది ధాన్యం నిలవేస్తారు. అవునా? ఇది తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
నాలుగు రోజులు పడుతుంది.
నాలుగు రోజులు. అవునా? దీని మదుపు ఎంత పడుతుంది మీకు?
ఇంకో రెండు వేలు పడుతుంది.
మదుపు మీరు అమ్మడం నాలుగు వేల రూపాయలు.
పది నాలుగు వేలు.
కొంటారా?
Order order Order.
order. Okay. ఇది ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు ఇక్కడికి?
ఎంపడం తాలపడ గోనుకోవడం
ఎంపడం, తాళ్ళపాలెం, గోవిందపురం, శ్రీకాకుళం, రణస్థల ఈ ఏరియాలందరికీ కూడా ఇక్కడికి వచ్చి పర్చేసింగ్ చేస్తారు.
మీ దిక్కులు
మీ పేరు ఏం పేరన్నా?
నారాయణ.
నారాయణ. ఓకే. మీ నాన్నగారు మీ వంశపారపర్యంగా ఈ పని మీకు వస్తుంది.
సరిపోండి. పూర్వం
ఓకే. అది తయారవుతుందా? అది చూపిస్తున్నారా? పద. ఇది ఇలా మనిషి కింద దిగి చేస్తారు. ఎన్ని రోజులు చేస్తారు ఇది?
ఇది ఒక ఐదు రోజులు పడుతుంది.
ఐదు రోజులు పడుతుంది.
ఐదు రోజులు
ఆయన కూలి ఎంత?
రోజు నాలుగు వందలు ఐదు వందలు.
నాలుగు ఐదు వందల రూపాయలు కూలి. ఇది ఇది తయారు చేస్తే నీకు ఎంత మిగులుతుంది?
మూడు నాలుగు రోజులు కూలి మిగిలితే రెండు వేలు మిగిలితే నాలుగు రోజులు అయితే రెండు వేలు.
రెండు వేలు మిగులుతుంది.
బస్సు వస్తుంది.
ఈ ధాన్యం అది మీకు ఎక్కడ, ఇది ఈ వెదురులో ఎక్కడ దొరుకుతుంది మీకు?
ఎస్కోట్ ఎస్కోట్
ఎస్కోట. ఈ నారాయణ అని చెప్పేసి ఇతగాడు వంశపరపర్యంగా తాత తండ్రులు కూడా ఇదే వృత్తిని ఎంచుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నారు. పోతే ఇరవై సంవత్సరాలు పెట్టి ఇతగాడు ఈ ఎదుర్లు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి కొంటాడు?
ఎస్కోట్ అండి.
ఎస్కోట్ నుంచి కొనుగోలు చేస్తూ మరి ఈ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో తయారు చేస్తూ ఈ రోడ్డు పక్కన పెట్టడం వల్ల అమ్మకం జరుగుతుంది. ఈ అమ్మకమే ఈ రోజుల్లో కూడా ఈ మూడు పూట్ల భోజనానికి దారితీస్తుందని మరొకసారి మీ ఈ కుటుంబీకులు పాపం అనకూడదు, తరతరాల నుంచి కూడా ఇదే వృత్తిని నమ్ముకున్నటువంటి నాలుగు నాలుగు అంశాలు అంటే నాలుగు తరాల నుంచి కూడా ఇదే వృత్తిని ఎంచుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నారు. నువ్వేం చెప్తావు నారాయణ? రెండు ముక్కలు చెప్పు. పర్లేదు చెప్పు.
సరే.
దగ్గర.
ఇప్పుడు అలా ఇప్పుడు ఈ ఇత్తనం కొంచెం తగ్గిపోయిందండి. అప్పుడు ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడు పెద్దగా లేదండి. అలా చేపి చేపి చేస్తామంతే.
మరి గవర్నమెంట్ వారు మీకు ఏమైనా సహకారం అంటే చేతి వృత్తి వాళ్ళకి గతంలో ఇచ్చేవారు కదా, అంటే గతంలో అందేది.
ఏటి ఇవ్వలేదు ఈ సహకారం ఏటి. అప్పుడు ఇచ్చేవారు, ఇప్పుడు ఏటి లేదు. అప్పుడు అందేదండి. ఇప్పుడు ఆ టైంలో ఆ టైంలో అందేది, ఇచ్చేవారు.
అంటే రాజశేఖర్ గారి టైంలో, రాజశేఖర రెడ్డి గారి టైంలో మీకు చేతి వృత్తి పని వాళ్ళకి అందేది. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు పెన్షన్ రూపంలో, అలాగే చేతి వృత్తి వాళ్ళకి పదివేల రూపాయలు నెలకని, మరి దయచేసి గవర్నమెంట్ వారు వీరిపై ప్రత్యేకమైన దృష్టి సారించి చేతి వృత్తి వారికి ఎటువంటి ఏమైనా రాయితీ కల్పించినట్టయితే వాళ్ళు పిల్లలు చదువులకు కానీ మరి వాళ్ళ కుటుంబ నిత్యావసర అవసరాలకు కానీ ఉపయోగపడుతుందని తెలియపరచుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏటి లేదు. లేదండి, ఇప్పుడు అది ఏటి లేదు. అది ఏటి లేదా. అందరు కష్టపడి.
Thank you.